ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో విద్యుత్ విషయంలో కొంత ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తెగినటువంటి విద్యుత్ తీగలను ఎట్టి పరిస్థితుల్లో కూడా తాకొద్దు. స్తంభాల దగ్గరగా ఎవరూ కూడా నిల్చోవద్దు. ఎందుకంటే వర్షానికి స్తంభాలు తడిచి ఉంటాయి కాబట్టి వాటి దగ్గర ఎవరూ కూడా నిలబడొద్దు. ఎక్కడైనా గనక తీగలు తెగి ఉన్నా, అలాగే స్తంభాలు ఒరిగి పడిపోయినా, కూలిపోయినా టోల్ ఫ్రీ నెంబర్ 1912కి లేదంటే దగ్గరలో ఉన్నటువంటి విద్యుత్ అధికారులకు ప్రజలంతా కూడా సమాచారం అందించాలి. ఇళ్లల్లో తడి చేతులతో కూడా ఈ స్విచ్లను ఆన్ చేయటం, ఆఫ్ చేయటం, అలాగే ఈ ప్లగ్గులను ముట్టుకోవటం చేయొద్దు. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం. వర్షం కురిసే సమయంలో విద్యుత్ స్తంభాలు, వాటికి సంబంధించినటువంటి తీగల వద్ద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిల్చోవద్దని విద్యుత్ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఇంటి మీటర్ కావచ్చు, అలాగే ఫ్యూజ్ బాక్స్ వద్ద ఈ నీళ్లు చేరే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి చోట జాగ్రత్తగా ఉండాలి. నీటితో తడిసినటువంటి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ పరికరాల దగ్గర నేల మీద నిల్చోవటం అలాంటివి కూడా చేయొద్దు. వర్షంలో విద్యుత్ మోటార్లు కావచ్చు, పంపు సెట్లను కూడా ఆన్ చేయటం, ఆఫ్ చేయటం ఇలాంటివి ఎవరు కూడా రైతులు చేయకుండా ఉండటం మంచిది. వాన పడుతున్నటువంటి ఈ సమయంలో చెట్ల కింద కావచ్చు, అలాగే ఇంటి పై కప్పు మీద నిల్చొని ఫోన్లు మాట్లాడటం ఇలాంటివి చేయొద్దు. ఎందుకంటే అకస్మాత్తుగా పిడుగులు పడే అవకాశం ఉంటుంది. ఇళ్లలోకి నీరు చేరి అన్నప్పుడు ఆ సమయంలో తాత్కాలికంగా విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పటికీ కూడా వాటి అన్నింటినీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బయట మెయిన్ లైన్ నుంచి విద్యుత్ ప్రవహించే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కాబట్టి ఈ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో గృహ అవసరాల నిమిత్తం విద్యుత్ వినియోగించే వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకోవటం మంచిదని విద్యుత్ శాఖ అధికారులు అయితే స్పష్టం చేస్తా ఉన్నారు.